హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటామో అది మంచిదైతే అన్ని వైపుల నుంచి మనకి సపోర్ట్ అనేది అందుతుంది అని చెప్తారు కదా. సో భగవంతుడి సహకారం, నా ఆఫీస్ ఫ్రెండ్స్ సహకారం అండ్ అందరి సహకారం అయితే నాకు అందింది. సో ఈ బాలశిక్ష అనే ప్రోగ్రామ్ నేను ఏదైతే డిజైన్ చేసుకున్నానో, ఈ పండక్కి పిల్లల చేత విత్తనాలు వేయిద్దామనే ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా 11 మంది పిల్లలకే కాకుండా ఇంకొంతమంది పిల్లలకి నేను అందించడం జరిగింది. అలాగే ఆఫీస్లో కూడా కొంతమందికి ఈ విషయం తెలిసి వాళ్ళు కూడా వచ్చి సీడ్స్ కలెక్ట్ చేసుకున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో ఆఫీస్లో, అంటే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా నేను అందించడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది ఒక్కొక్కరికి వాళ్ళ ఫేసెస్లో ఆనందం చూస్తుంటే. అండ్ వాళ్ళ పిల్లల ఫొటోస్ కూడా నాకు పంపించారండి. నేను ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే ఆర్డర్స్ వచ్చినాయో ప్రత్యేకంగా కాల్ చేసి మాట్లాడి వాళ్ళు అటు నుంచి రెస్పాన్స్ మీరు మాకు కాల్ చేశారని చెప్పి ఓవర్వెల్మింగ్ అనమాట నాకు. సో ఆ కాల్స్ మాట్లాడి వాళ్ళకి మా ఆఫీస్ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాస్కి దగ్గరలో ఎన్ఏడి, మురళీనగర్, తర్వాత మీకు టౌన్లోని గాజువాక, మల్కాపురం వాళ్ళందరికీ కూడా సీడ్స్ అందించాను. ఆ రోజు నైటే కూర్చొని రాత్రి 12, 12:30 అయింది, ప్యాక్ చేసేసాను సీడ్స్ అన్నీ కూడా. ప్రతి ఒక్కరికి కూడా 3 రకాల సీడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో పాలకూర, కొత్తిమీర అండ్ మనకి తోటకూర. సో 3 రకాల సీడ్స్ త్వరగా వచ్చేసేవి, పిల్లలకి ఇబ్బంది లేకుండా. అండ్ వాళ్ళందరికీ నేను చెప్పాను, మీరు పిల్లలు తీసేటప్పుడు అదే విత్తనాలు వేసేటప్పుడు వీలుంటే ఫోటో కానీ వీడియో కానీ పెట్టండి అని. సో ఆ ఫొటోస్ నాకు వచ్చాక నా ఆనందం అయితే రెట్టింపు అయిందనమాట. ఎంత చక్కగా చిట్టి చిట్టి చేతులతో వాళ్ళు మట్టి చేతులకు అంటించుకొని చక్కగా ఆ మొక్కలు వేయడంలో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ ఫేసెస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉన్నాయి, ఎంత అంటే ప్యూర్ హార్ట్, ప్యూర్ సోల్ అనమాట. సో వాళ్ళకి ఈ టైంలో ఇలాంటి మంచి మంచి అలవాట్లు నేర్పిస్తే వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుంటుంది, వాళ్ళ లైఫ్లో ఎంత పాజిటివిటీ ఉంటుంది. ఆ మౌనంగానే ఎదిగేటువంటి మొక్క, దాని నుంచి వాళ్ళు ఎంత మంచి విషయాన్ని నేర్చుకుంటారు. రోజు రోజుకి దాని ఇంప్రూవ్మెంట్ చూస్తుంటే వాళ్ళకు ఒక మంచి సర్ప్రైజింగ్ అనమాట, లైవ్గా జరుగుతున్నవన్నమాట. సో ఈ పాప చూడండి ఎంత బాగా నవ్వుతుందో, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ photo. One of the best photo of the day నాకు. సో ఇది చూడగానే నాకు అనిపించింది అనమాట నేను చేసిన పని ఎంత మంచిది అని. సో మీకు కూడా వీలుంటే ఇలాంటివి ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీ అనమాట సో పిల్లలకి ఇది వేయిస్తున్నందుకు. సరే, ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే జీవీఎల్ నరసింహారావు గారి ఆధ్వర్యంలో మనకి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. మనకి ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ ఉన్నాయి కదా, మొన్న ఎక్కడైతే ఆర్గానిక్ మేళా జరిగిందో దానికి ఆపోజిట్ గ్రౌండ్లో అనమాట. సో అక్కడ మనకి 12th, 13th, 14th, 15th 4 days పాటు గ్రాండ్గా ఒక విలేజ్ వైబ్, విలేజ్ అట్మాస్ఫియర్తోని మనకి అక్కడ సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి. నేను క్రౌడ్ లేని టైంలో వెళ్ళాను, బట్ మీరు ఫ్యామిలీతో మాత్రం ఎంజాయ్ చేయొచ్చు వెళ్ళి. పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అక్కడ అరేంజ్ చేసిన సెటప్స్ అలాంటివన్నీ కూడా. నిన్న ముగ్గుల పోటీ జరిగిందంట. సో రంగవల్లులు చూసారా ఎంత బాగున్నాయో, అంత మంచి మంచి రంగులు. ఇది మన ట్రెడిషన్ అండి, మన ట్రెడిషన్ ఎంత బాగుందో. నాకైతే కొన్ని కొన్ని చాలా నచ్చినాయి అన్నమాట.
సో, ఈ ఎంత కాంప్లికేటెడ్ పెద్ద పెద్ద ముగ్గులు మీకు ఇందులో తెలుస్తుందో లేదో వీడియోలో, బట్ చాలా బావుంది. మరి ప్రైజ్ ఎవరికొచ్చిందో ఆ డీటెయిల్స్ అవి నాకు తెలీదు. నేను వెళ్ళిన టైంలో ఏంటి అంటే క్రౌడ్ ఏం లేదు. చాలా నార్మల్‌గా ఉంది. బేసిక్‌గా ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఎక్కువుంటుందట. రేపు భోగి పండగ కదా! సో, భోగి మంట వేస్తారట. అండ్ మన పాత కాలంలో హరిదాసులు గానీ, లేదంటే గంగిరెద్దులు గానీ, తర్వాత చూడండి మీకు ఈ డాన్సులు పాతవి తప్పెటగుళ్ళు అలాంటి వాళ్ళందరూ వస్తారంట. సో, కొంతమంది ఆల్రెడీ వచ్చున్నారు. నిన్న కూడా దింసా డాన్సులు అలాంటి ట్రెడిషనల్‌వన్నీ కూడా అవుతున్నాయి. అండ్ చాలా స్టాల్స్ కూడా అరేంజ్ చేశారండి. ఆ స్టాల్స్‌లో మనకి చేనేత కార్మికులు వాళ్ళు వచ్చి స్టాల్స్ అవి ఉన్నాయి. ఇది చూడండి గంగిరెద్దు ఆయన. సో, గంగిరెద్దుని తీసుకొచ్చారు. అండ్ ప్రోగ్రామ్స్ కూడా ఏవేవో అవుతున్నాయంటండి. డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివన్నీ కూడా. ఇది చూడండి కనక మహాలక్ష్మి అమ్మవారి తాలూకా గుడి ఆవరణ అనేది. అండ్ ఇవాళ నేను ఇన్‌స్టాగ్రామ్ రీల్ కూడా ఒకటి క్రియేట్ చేసుకున్నా. క్రియేట్ చేసుకున్న రీల్ కోసం మ్యూజిక్ వెతుకుతూ ఉంటే ఈ వీడియో దొరికిందనమాట. సంక్రాంతి సంబరాలు అని చెప్పి ఎవరో వైజాగ్ ఫరెవర్ అనే పేజ్. సో, చాలా బాగా క్యాప్చర్ చేశారు. ఈ మూమెంట్స్ కూడా పెడితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చెప్తున్నాను కదా! ట్రెడిషనల్ డాన్సెస్, ట్రెడిషనల్ నృత్య కళాకారులు గానీ, లేదంటే ఆ దింసా డాన్స్ వాళ్ళు గానీ, వాళ్ళందరూ కూడా వచ్చారు. ఏరియల్ సర్వే లాగా కూడా తీశారు. చాలా బాగా తీశారు. So, thank you Vizag forever page. చిన్న క్లిప్పింగ్ అయితే వాడుకుంటున్నాను. నేను క్లోజ్‌గా చూపిస్తున్నాను చూడండి. ఇవి మనకి ఆ ఆకులవి కట్టుకునే ట్రెడిషను, చిన్న చిన్న చిలకలు తయారు చేశారండి తాటాకులతోని. అండ్ ఈ ఇళ్ళ సముదాలు చూసారా? చిన్న చిన్నవి ఇలాంటివన్నీ కూడా తయారు చేశారు. ట్రెడిషనల్‌గా ముగ్గులవి పెట్టి. అండ్ ఓవరాల్‌గా గ్రౌండ్ అంతా కూడా కార్పెట్ వేసుంది. గ్రౌండ్‌కి నాలుగు పక్కల ఇలాంటి ఇళ్ళు అనమాట. ఫోటోస్ అవి తీసుకోవచ్చు. ఇది మన ట్రెడిషన్ కాబట్టి మన ట్రెడిషన్‌ని ఇంకా ఎక్కువ ఎన్‌లార్జ్ చేయడానికి, సో, ఎక్కువ మందికి సోషలైజ్ చేయడానికి ఇలాంటివి బాగా హెల్ప్ అవుతాయి నిజానికి. సో, పిల్లలందరికీ మన ట్రెడిషన్స్‌ని చూపించొచ్చు. చిన్న చిన్న కోడిపుంజులు, తర్వాత ఆ పాతకాలపు చాటలు, జల్లెడలు, వెదురు బుట్టలు, తర్వాత పురిళ్ళు, అలాగే రంగోలీస్ చూడండి. పాత రకం టెర్రకోట మీద వైట్ కలర్ ముగ్గులు వేస్తాం కదా! అలాంటి ముగ్గులు అండ్ రంగురంగుల కుండలు, అరటి దవ్వలు, తర్వాత కొబ్బరి పువ్వులు, ఇలాంటివి ఏవేవి ట్రెడిషన్స్ ఉంటాయో అలాంటివన్నీ కూడా మాక్సిమం ఈ 4, 5 రోజుల పాటు అరేంజ్ చేశారు. సో, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఆ చక్రం ఉంది చూసారా? అది ఫోమ్‌తో తయారు చేశారండి. నేను చెక్క ఏమో అనుకున్నాను. But anything is an art. So, చక్రం ఇలా ఉంటుంది అని చెప్పి. సో, మనకి ఎప్పుడో సినిమా సెట్ ఏసినట్టుగా వేశారనమాట. సో, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈవినింగ్ టైంలో నాకు తెలిసి ఖాళీ ఉండకపోవచ్చు. మీకు ఏదో 1, 2 ప్లేసెస్‌లో మాత్రమే ఫోటోస్ తీసుకోవడానికి అవుతుంది. లైట్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు చూసారు కదా! ఇగో అక్కడక్కడ గడ్డి వాములు. అండ్ ఇది ఓవరాల్‌గా స్టేజ్ అనమాట. పెద్ద స్టేజ్ అండి. చాలా ఎక్కువ లైటింగ్సు, మ్యూజిక్కు అంతా కూడా అరేంజ్ చేయబడింది. అండ్ మీరు ఒకవేళ చూసినట్లయితే ఆ పైన స్టేజ్‌కి కూడా న్యాచురల్‌గా డెకర్ చేశారు. అంతా మనకి కొబ్బరి ఆకులతోని వాటితోని న్యాచురల్‌గా ఉంది మొత్తం అంతా కూడా స్టేజ్ డెకరేషన్ కూడా. అండ్ ప్రతి ఒక్కటి కూడా క్లోత్ గానీ, కిందన వేసిన ఫ్యాబ్రిక్ గానీ అంతా కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశారు. అండ్ ఈ ఓవరాల్ దీనికి పక్కన ఇంకొక పక్కన ఫుడ్ స్టాల్సు, తర్వాత ఫ్యాబ్రిక్ స్టాల్స్ ఉన్నాయి. చేనేత కార్మికులు వాళ్ళు వచ్చి కలంకారీ గానీ, తర్వాత కొన్ని రకాల చీరలు గానీ మనకుంటాయి కదా! సో, అవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ అమ్మడం జరుగుతుంది. అండ్ కొన్ని కొన్ని రీజనబుల్ ప్రైజెస్‌గానే అనిపించినియి నాకు. 500కి 2 డ్రెసెస్ అంట. అండ్ అలాగే కొన్ని చూడండి ఇలాంటి స్టాల్స్ మొన్న ఫుడ్ స్టాల్స్ అలా పెట్టారు కదా! సో, అలాంటివి. అండ్ న్యాచురల్‌గా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లాంటి స్టాల్సు. అండ్ ఇగోండి ఇదైతే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించినియి. ఈ బీడ్స్, క్రిస్టల్స్ ఏవో ఉంటాయి కదా! సో, అలాంటి స్టాల్స్ అనమాట. నేను కొన్ని కొన్ని రేట్స్ అడిగాను. They are ranging from 100, 150 నుంచి 1300, 1200 రేంజ్ వరకు ఉన్నాయి. విత్ లాకెట్‌తో ఆ చైన్స్ కొన్ని. సో, చాలా మందికి ఇలాంటివి నచ్చుతాయి కదా! వాటిని ఏవో చెప్తారు. సీజెడ్ స్టోన్సా ఏదో గోల్డ్ అని 1 గ్రామ్ గోల్డ్ అని చెప్తారు కదా! సో, అలాంటివన్నమాట. నేను ఎక్కువ కవర్ చేయలేకపోయాను. బట్ ఇవి నేను కవర్ చేయగలిగినవి. సో, ఫైనల్లీ ఏంటంటే రేపు, ఎల్లుండి మాత్రమే ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో, ఎవరికైనా కావాలి చూద్దాము, ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఫ్యామిలీతో విజిట్ చేయండి. చిన్నపిల్లలకైతే చాలా నచ్చుతుంది, మళ్ళీ చెప్తున్నాను నేను. ఆవులు నిజంగా ఆవులున్నాయి. అండ్ అలాగే బొమ్మ ఆవులున్నాయి. తర్వాత చిన్న చిన్న వెల్స్ లాంటివి అంటే బావులు, ఒక మంచి అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేశారు. సో, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఎందుకంటే ఇంక 2 రోజులు మాత్రమే ఉందన్నమాట. రేపు భోగి రోజు అండ్ సంక్రాంతి రోజు మీకు ఖాళీ ఉన్న టైంలో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయండి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Wish you all a happy gardening and advance happy Sankranti to everyone. So, bye అండి.